దేశంలో గుజరాత్ అయితే ఉంది మణిపూర్ అయితే ఉంది ఎన్నో రకాల మన మార్త హోమాలు చూసాము చూస్తున్నాము అయితే విషాదం ఏంటంటే వాటన్నింటికంటే అత్యంత శక్తివంతమైనది దారుణమైనది హేయమైన చర్య మారణకాండ ప్రభుత్వాలు అడవుల్లోని ఆదివాసులపై అమాయకపు ఈ దేశ మూలవాసులైన ఆదివాసులపై చేస్తున్న హత్యాకాండ అని చెప్పడానికి సిగ్గుపడాలి మనం దేశ ప్రజలుగా ఇతర దేశాల ప్రజలు ఇతర దేశాలు వారి శత్రు దేశాలపై యుద్ధాలు ప్రకటిస్తే సిగ్గు ఏమిటంటే విచిత్రం ఏంటంటే మన దేశంలోని ప్రభుత్వాలు మన దేశ మూలవాసులైనా మన దేశ పౌరులైన మన దేశ ఆదివాసులపైన క్వార్డర్ లో ఉండే సైనిక బలగాలతో ఇక్కడ యుద్ధాలు ప్రకటించడం అనేది సిగ్గు ఎందుకంటే ఈ అడవుల్లోని అపార ఖనిజ సంపదలైన బొగ్గు ఐరన్ లాంటి అపార ఖనిజ నిక్షేపాలు అలాగే అటవీ భూములను అదాని అంబానీ లాంటి కార్పొరేట్లకు ధారా సత్తం చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం మావోయిస్టుల పేరుతో అమాయకపు ఆదివాసీలను అడవులలో ఎన్కౌంటర్ల పేర్లతో చంపేస్తా ఉంది ఇది దారుణం ప్రధానమంత్రి పోయి లేదా ముప్పై మందిని ఎన్కౌంటర్ చేసిన ప్రతిసారి అమిత్ షా తెరపైకి వచ్చేసి మేము మావోయిస్టులు అంత భారతదేశాన్ని మార్చి రెండు వేల ఇరవై ఆరు కల్లా నిర్మిస్తాము ఒక డెడ్ లైన్ అంటే ఏమి చెప్పదలుచుకున్నారు మీరు కేంద్ర హోంశాఖ మంత్రిగా మీరు భారతదేశ ప్రజలకు పిలుపునిస్తారు అంటే విముక్త భారత్ మావోయిస్టు భారత్ ఏంటి మీరు విముక్త నిరుద్యోగ భారత్ అనండి విముక్త నిరక్షరాస్యత భారత్ అనండి విముక్త నిరుద్యోగ పేదరిక భారత్ అని చెప్పండి మీరు అంటే మావోయిస్టులను నిర్మూలిస్తామంటే భారతదేశంలో మావోయిస్టు పార్టీ అనేది రాజకీయ సైద్ధాంతిక పునాదుల మీద నిర్మింపబడిన పార్టీ అంటే రాజకీయ సిద్ధాంతాలు కలిగిన పార్టీని నిర్మూలించే హక్కు మీకు ఎవరిచ్చారు అంటే పంతొమ్మిది వందల అరవైలో మొదలైన మావోయిస్టు ప్రజా ప్రస్థానము నేటికి జమీందారీ వ్యవస్థ లాంటి ఎన్నో అసమానతలను సమాజంలో రూపుమాపి అధ్యేయమైన శక్తితో ప్రజల్లోని విశ్వాసంతో ప్రజలకు విశ్వాసంతో పోరాడితే విముక్తి అని ప్రజలకు చెప్పి తెలియజేసి ప్రజల విశ్వాసంతో నడుస్తున్న పార్టీని మీరు కూరదొయ్యాలనుకుంటున్నారా అంటే ఇప్పటికే రైతు చేస్తున్నారు దీనితో ఈ అడవులను అటవీ భూములను ప్రైవేట్ పరం చేయాలంటే అడవుల్లోని మీకు ఆదివాసీలు మావోయిస్టులు అడ్డం వస్తూ ఉన్నారు దానికోసం అని మీరు అడవుల్లో ఆదివాసీలను ఆదివాసీలను ఆపరేషన్ ఖగారు పేరుతో చంపుతా ఉన్నారు ఏ ఏ విధమైన సమాజ మెసేజ్ మీరు ఇవ్వాలనుకుంటున్నారు సమాజానికి కాబట్టి మిత్రులారా ఇప్పటికైనా తెలుసుకోండి మన అడవులను నరికేస్తా ఉన్నారు మన మూలవాసులైన ఆదివాసులను నరికేస్తా చంపేస్తా ఉన్నారు రేపటి రోజు మనము ఆక్సిజన్ ని కూడా డబ్బులకు పెట్టి కొనాల్సిన దుర్మార్గమైన పరిస్థితి మనకు ఎదురవుతా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ గొంతు విప్పాల్సిన సమయం ఆసన్నమైంది ఆపరేషన్ కగార్ పేరు మీద మాట్లాడడం తరఫున మాట్లాడడం అంటే ఈ దేశ రాజ్యాంగం తరఫున మాట్లాడడం ఆపరేషన్ ఖగార్ తరఫున మాట్లాడడం అంటే ఈ దేశ ప్రజాస్వామ్యం తరఫున మాట్లాడడం ఆపరేషన్ ఖగార్ తరఫున మాట్లాడడం అంటే ఈ దేశ మానవతా వాదం మీద మాట్లాడడం కాబట్టి మిత్రుల ఇప్పటికైనా గొంతులు విప్పండి ఆ అమాయక ఆదివాసీల తరఫున మాట్లాడండి ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము అడవుల్లోని సైనిక బలగాలు వెంటనే నిష్క్రమించాలి అలాగే అడవుల్లోని మావో అలాగే ఆదివాసుల ప్రతినిధులతో శాంతి చర్చలు జరపాలి ఆర్టికల్ టూ ఫార్టీ ఫోర్ టూ ఫార్టీ ఫోర్ ఏ ప్రకారం అటవీ భూములను పరిరక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము